దేవా కొత్త ఆటోని తీసుకొని గుడికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథునాని కూడా ఆ గుడికి తీసుకొని వచ్చి మిథునాకి ఆ ఆటోని చూపించి, నేను ఆటో డ్రైవర్గా చేయాలి అనుకుంటున్నాను మిథున, నా కొత్త జీవితం ఇప్పటి నుండే మొదలవుతుంది మిథున అని చెప్పేసి అయితే అంటూ మిథునాతో మాట్లాడి అలాగే ఆటోకి దిష్టి తీయించి బొట్టు పెట్టించి మొత్తం పూజలన్నీ చేయిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం ఆ ఆటో కీస్ అయితే మిథునాకి ఇచ్చి, మిథున నేను కొత్త జీవితంలోకి వెళ్ళబోతున్నాను, ఇదిగో నువ్వే మొదటిసారిగా ఇదంతా చేయాల్సి ఉంటుంది, నీ చేతుల మీదుగా నువ్వే మొదట స్టార్ట్ చేసిన ఆటోలో మొట్టమొదటిసారిగా నువ్వే కూర్చోవాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఆ కీస్ అయితే ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ ఆ కీస్ని తీసుకొని స్టార్ట్ చేసి దేవాకి ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవా ఆటోని తీసుకొని కస్టమర్స్ కోసం వెళ్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ నాన్న ఆ ఆటోని ఆపి, నేను రామాలయం వీధికి వెళ్ళాలి, త్వరగా నన్ను తీసుకొని వెళ్ళవా అని చెప్పేసి అయితే ఆటోని చూస్తూ అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. వీడేంటి ఆటో నడపడం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం చాలా సంతోషిస్తూ నాన్నే మొదటి కస్టమర్ అయ్యాడే అని చెప్పేసి అయితే అనుకుంటూ బయటకు వచ్చి, నాన్న నేను అయితే మారిపోయాను, నేను మారిపోయి ఇదిగో ఈ ఆటోని నడుపుకోవాలి అనుకుంటున్నాను, మొదట నువ్వే నా కస్టమర్వి అయ్యావు కాబట్టి నువ్వే నా ఆటోలో అడుగుపెట్టి నువ్వే నాకు మంచి జరగాలని ఆశీర్వదించు నాన్న అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం, అవును నాన్న నేను పూర్తిగా మారిపోయి నీ ఆశీర్వాదం వల్ల మళ్ళీ మంచిగా ఉండేటట్లు ఆశీర్వదించు నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే సరేనని చెప్పి ఆటోలోకి ఎక్కబోతూ ఉండగా దేవ ఆపి మరి తన కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే దేవాన్ని చూస్తూ చాలా సంతోషిస్తూ ఉంటాడు. దేవా ఇంతగా మారిపోతాడని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.